హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఇదైతే గురువారం తీసిన వీడియో. సో నాకు ఈ గురువారం నైట్ నుంచి కొంచెం హెల్త్ అని బా హెల్త్ అనేది బాగోలేదు. సో మోషన్స్, వామిటింగ్స్, కడుపు నొప్పి అన్నిటితో కొంచెం అప్సెట్ అయిపోయాను. సో అందుకే వీడియో వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోయాను. సో ఆ రోజే ఇవి స్టిచ్ చేయాలని చెప్పి కటింగ్ అయితే చేశాను. కానీ ఇప్పటి వరకు అయితే అసలు కుట్టడానికి అవ్వలేదు ఫ్రెండ్స్. నాకు హెల్త్ అనేది పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది, పూర్తిగా పడిపోయాను నేను. గురువారం తిన్న అన్నము అంతే. ఈరోజు సాటర్డే, ఈ రోజు వరకు కూడా నేను ఏమీ తినలేదు. ఈరోజు మార్నింగ్ కొంచెం నాకు హెల్త్ అనేది కాస్త సపోర్ట్ చేస్తే ఈరోజు కొంచెం మజ్జిగన్నం అనేది ఇప్పుడే తినేసాను నేను. తినేసి చాలా రోజులు అయిపోయింది కదా, వీడియో ఎడిటింగ్ అన్నా చేద్దామని చెప్పి ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో మీరందరూ ఎలా ఉన్నారు? ఎండలకైతే బయట అయితే తిరగకండి ఫ్రెండ్స్, చాలా ఎండలుగా ఉంది. కాకపోతే ఇప్పుడిప్పుడు వర్షం అనేది పడుతూ ఉంది. వర్షం పడ్డా కూడా పగులంతా మోడంగా ఉంటున్నా కూడా కాస్త ఏమంటారు కొంచెం వేడి అనేది ఎక్కువ అయిపోతుంది. గాలి అయితే అస్సలు తోలట్లేదు. సో చా మాకు ఇంకా పల్లెటూరులో కొంచెం బెటర్గా ఉంటుంది. సిటీస్లో ఎలా ఉందో ఏంటో మరి. ఇంకా వా మీకు కరెంట్ ఉంటే బాగుంటుంది, కానీ కవ కరెంట్ లేకపోతే మాత్రం చాలా కష్టము. ఇక్కడ పల్లెటూరులో బయట కూర్చొనైనా ఉండేదానికి అవుతుంది, కానీ సిటీస్లో బయటకు వెళ్ళేదానికి కూడా అవ్వదు కదా. సో మాకు ఇక్కడ ఎండలు అయితే కొంచెం బెటర్గానే ఉన్నాయి, కానీ వేడి అనేది ఉంటుంది ఫ్రెండ్స్, ఉక్కగా ఉంటుంది. సో దానివల్ల పైగా నేను ఉంటున్నది రేకులింట్లో కాబట్టి కొంచెం నాకు వేడి అనేది ఎక్కువైపోయి అలా అయిపోయింది. అది కాకుండా దిష్టి అనేది అయ్యింది. సో ఆ దిష్టి వల్ల పడిపోయాను నేను చాలా వరకు. టూ డేస్ అయిపోయింది దాదాపు. టూ డేస్ నుంచి ఇంకా నిజంగా నేను నా పరిస్థితి చాలా దారుణం అయిపోయింది. సో ఈ ఊర్లోనే మా అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది. లడ్డును వాళ్ళే తీసుకెళ్ళిపోయి వాళ్ళే వాడికి అన్నీ చూసుకోవటం అలా చేశారు. సో నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. నా పరిస్థితి అయితే ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది. సో బయట దయచేసి ఎండలకైతే తిరగకండి. ఇక్కడ నేను కటింగ్ అంతా చేసేసిన తర్వాత వాటర్ అనేది పడుతున్నాను. చూడండి, నీళ్ళు అయితే చాలా సన్నగా వస్తున్నాయి. మాకు నీళ్ళు అనేది సరిగా రావట్లేదు, కానీ మంచి నీళ్ళు వదులుతున్నారు, అందుకు సంతోషపడాలి. ఇదివరకటితో పోలిస్తే ఇప్పుడు చాలా బెటర్. ఎందుకంటే ఇదివరకు ఉప్పు నీళ్ళు ఫ్రెండ్స్, మనకి చెడ్డ నీళ్ళు ఎంత ఉంటే ఏం ప్రయోజనం, మంచి నీళ్ళు ఒక గుక్కెడైనా సరిపోతుంది కదా. సో అలా అనుకొని ఇలా సన్నగా వచ్చినా కూడా మన పని అయితే మనం చేసుకోవాలి కదా అన్నట్టు నేను ఇక్కడైతే నీళ్ళు అనేది పడుతున్నాను. చాలా రోజులైంది, చాలా సన్నగా వస్తున్నాయి నీళ్ళు. సో అందువల్ల నేను నీళ్ళు అనేది పట్టలేకపోయాను. సైడు లడ్డు కార్లు చూడండి ఫ్రెండ్స్, బొమ్మలు ఎన్ని ఉన్నాయో. వాడైతే బొమ్మలు ఎక్కడ చూసినా బొమ్మలు బొమ్మలు అంటే కార్ బొమ్మలు, లారీ బొమ్మలు ఇలా అన్నీ కావాలంటాడు. కానీ ఏవి కూడా ఆడుకోడు, అన్నీ వాటిని విరగ్గొట్టి పక్కన పడేస్తాడు. సో మాకున్న కెపాసిటీకి వానికి అన్ని బొమ్మలు కొనిచ్చేంత స్తోమత మాకు లేదు. కానీ వాళ్ళ నాన్న వాడు అడిగాడంటే ఖచ్చితంగా అవి తీయించేస్తాడు. సో వాడు ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ విరగ్గొట్టి పక్కన పెడతాడు. సో అప్పుడు బాధ అనిపిస్తుంది, వీడికి అనవసరంగా తీయించామే అని. కానీ ఏం చేస్తాము, తప్పదన్నట్టు తీయించాల్సిందే. ఎందుకంటే మొండికేస్తాడు వాడు చూసాడంటే ఖచ్చితంగా కావాలని. నేనైతే అరుస్తాను. సో వాళ్ళ నాన్న వాడు వెళ్ళినప్పుడు మాత్రమే వాళ్ళు అవన్నీ కొనుక్కొని తెచ్చుకుంటారు ఇంటికి. ఇక్కడ అంతా నేను నీళ్ళు పట్టడానికైతే నాకు దాదాపు గంట టైం పట్టింది. ఆడ ఉండేది కొన్ని బండలే అయినా కూడా దాదాపు గంట టైం పట్టింది. ఎందుకంటే నీళ్ళు సరిగా రాలేదు, చిన్నగా వస్తుంది. సో నేను వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు అంత టైం ఎక్కువ అనిపించదు. సో నేను ఇక్కడైతే చాలా టైం పట్టింది నాకు. నేను ఓ పక్క పడుతుంటే ఎండలకి నీళ్ళు చూడండి, అసలు బండలు చూడండి ఎలా ఆరిపోతున్నాయో. ఇక్కడ నీళ్లు పట్టేసిన తర్వాత ఇంకా పైప్ అనేది మడిచేసి నేను ఎత్తిపెట్టేశాను. సో పైప్ అనేది ఇది వరకు బేస్మెంట్లో నీళ్లు పట్టాలని చెప్పి అలాగే టూ డేస్ కంటిన్యూగా వేసేసరికి పైప్ అనేది అక్కడక్కడ చీలిపోయింది ఫ్రెండ్స్. అంటే దాని వేడి వల్ల ఎండలకి పైప్ అనేది పగిలిపోయింది, కోసినట్టు అయిపోయింది. సో అందుకని చెప్పి దాన్ని ఎప్పుడప్పుడు నీళ్ళు పట్టేసి ఎత్తి పెట్టేస్తున్నాను. సో ఇక్కడైతే ఇంకా సామాన్లు కడుగుదామని చెప్పి బయట వేసుకుంటున్నాను. ఇది వరకు పందిట్లో కడిగేదాన్ని. సో లడ్డు ఎక్కడ ఉంటే అక్కడ పెట్టుకొని కడుగుతాను నేను. ఇక్కడ కాస్త ఎండ ఎక్కువ అవుతుందని చెప్పి ఇక్కడ కడగట్లేదు, వెళ్ళి పందిట్లోనే కడుగుతున్నాను. ఎందుకంటే ఇదివరకు పందిట్లో పడుకునే వాళ్ళము, సో అందుకని అక్కడే కడిగేదాన్ని. ఇప్పుడైతే ఇక్కడే కడుగుతున్నాను. సో డైలీ ఇదే పని ఉంటుంది ఫ్రెండ్స్.
మన హెల్త్ బాగున్నా బాగోలేకపోయినా పని అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. సో మన పిల్లల్ని మనమే చూసుకోవాలి. పిల్లలకి బాగాలేకున్నా మనం చేయాలి, హస్బెండ్ బాగాలేకున్నా మనం చేయాలి. కానీ మనకు బాగాలేకపోతే మాత్రం చేసే వాళ్ళైతే ఎవరు ఉండరు ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్క లేడీకి సహజమే. కానీ ఈ రెండు రోజులలో నాకు హెల్త్ బాగాలేకపోయేసరికి కొంచెం నేను ఎక్కువగానే ఇబ్బంది పడ్డాను.
ఈ మధ్య మనకి అంటే భారత్కి అలాగే పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది కదా. సో ఆల్రెడీ జరిగి అయిపోయింది. ఆర్మీ జవాన్లంతా కూడా లీవ్లో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ అక్కడ యుద్ధం చేయడానికని వెళ్ళారు కదా. సో నిజంగా కొంతమందిని తలుచుకుంటే చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్. ఆర్మీ జవాన్లకు ఉన్నంత గట్స్ మనకైతే ఉండవు. మనం మన ఇంట్లోనే మనం ఏదైనా అంటే పడలేక వాళ్ళతో వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి ట్రై చేస్తాము. అంటే
మన వాళ్ళే కదా అనే ఫీలింగ్ కూడా మనకు ఉండదు. కానీ మనం ఎవరో తెలియదు, మన కోసం వాళ్ళ ప్రాణాలు అనేది అక్కడ వాళ్ళు పణంగా పెట్టి వాళ్ళ ఫ్యామిలీస్ని అంతా వదిలేసి అక్కడ బార్డర్లో కాపు కాస్తున్నారు. సో నిజంగా వాళ్ళు చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. చిన్న చిన్న పిల్లల్ని వదిలేసిపోయి అక్కడ ఉంటున్నారంటే నిజంగా చాలా గ్రేట్ ఫ్రెండ్స్ వాళ్ళు. నిజంగా నాకైతే మురళీ నాయక్ గారు చనిపోయారు కదా, సో నాకు ఇప్పటికీ నేను అది నా కళ్ళల్లో తిరుగుతూనే ఉంది. వాళ్ళ అమ్మ నాన్న ఎలా ఈ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారో ఏంటో మరి తెలియదు, కానీ ఎంత బాధ అనిపిస్తుందంటే వయసులో ఉన్న వ్యక్తే కదా, పెళ్ళి కాలేదు ఏం కాలేదు, వాళ్ళకున్నది ఏకైక అబ్బాయి అంటే ఒకే ఒక కొడుకు. కానీ అయినా కూడా వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు, ఎందుకంటే దేశం కోసం ప్రాణాలు అర్పించారు కదా అన్నట్టు. కానీ మన దేశంలో ఉన్న దరిద్రపు వెధవలు మన దేశం ఆడపిల్లల్ని బలవంతం చేసి అత్యాచారం చేసి చంపేస్తున్నారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ ముసలితనంలో ఉన్న వాళ్ళ వరకు కూడా. సో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో అర్థం కావట్లేదు. కానీ ఇలాంటి దర్ దౌర్భాగ్యపు పరిస్థితులలో కూడా మన కోసం జవాన్లు ఎంతో ప్రాణత్యాగం చేస్తున్నారు. సో వాళ్ళల్లో అంటే ఈ జవాన్ల వైఫ్స్ కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళు వచ్చేసి యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్నారు. మీకు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వెనక్కి వెళ్తే అనిల్ గారు అని చెప్పి తెలంగాణ సైడు ఆయన చనిపోయారు, ఆర్మీ జవానే. సో ఆయన వైఫ్ నిజంగా ఆమెను చూస్తే చాలా బాధిస్తుంది ఫ్రెండ్స్. చిన్న వయసు, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి అంతే, అంతకు మించి ఎక్కువ ఏజ్ అయితే ఉండదు. బట్ చిన్న వయసులోనే పెళ్ళైంది, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. సో ఇప్పుడు తను ఆయన చనిపోయాక ఒంటరిగా తన లైఫ్ అనేది లీడ్ చేస్తుంది. సో ఎంత బాధాకరం అసలు, వాళ్ళు ఎవరి కోసం చనిపోయారు, వాళ్ళ ఫ్యామిలీస్ని అంతా పక్కన పెట్టి మన కోసం, మనం మన ముక్కు తెలియదు, మన ముఖం తెలియదు, మన కోసం వెళ్ళి బార్డర్లో పనిచేస్తుంటే వాళ్ళ ఛానళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి వీళ్ళకి బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు. అంటే కొంతమంది జనాలు ఏమని, నీ మొగుడు నువ్వు ఆర్మీ నీ మొగుడు ఆర్మీకి వెళ్తే నువ్వు బాగానే ఇక్కడ ఈ వీడియోస్ చేసుకొని బాగానే ఉంటున్నావులే, నీకేంటి, మీకు ఆర్మీస్ అన్న ఒక ఐడెంటిటీతో బాగానే సబ్స్క్రైబర్స్ వస్తారు, డబ్బులు కూడా బాగా వస్తాయి అన్నట్టు వీళ్ళకి కామెంట్స్ అనేది చేస్తున్నారు. ఒక సిస్టరు అలా వీడియో చేసి పెట్టారు, నాకు కూడా బాధ అనిపించింది. మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వరు ఫ్రెండ్స్. అంత
ఏదైనా జరిగినప్పుడు మాత్రమే మనకు దేశభక్తి అనేది పొంగిపోతుంది తప్ప నిజంగా జవాన్ ఎక్కడైనా కనిపిస్తే మినిమం రెస్పెక్ట్ ఇద్దామనే ఆలోచన కూడా ఏ ఒక్కరికి ఉండదు.
హలో ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటన్నది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. దాదాపు టైం అయితే ఫైవ్ అవుతుంది. సో అయినా కూడా ఎండ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, దిక్కు తెలియడం లేదు, అసలు ఏం చేస్తున్నాము కూడా అర్థం కావట్లేదు. సో అలా ఉంది ఎండ. ఇప్పుడే కొంచెం పని అంతా అయిపోయింది, బట్టలు అయితే ఉతికేయలేదు.
ఉదయం నుంచి పడుకొని నిద్రపోతూనే ఉన్నాను నేనైతే. అసలు ఎండకి బయటికి రావాలనే అనిపించట్లేదు. ఈ మధ్య మా ఇంటి దగ్గరికి బట్టలు వేయడానికి వస్తారు కదా ఎవరన్నా, వాళ్ళు ఏమంటున్నారంటే, మా చెట్టు ఉంది కరివేపాకు చెట్టు, సో ఏదైనా ఒకటి బాగుందంటే ఇంకా దాన్ని అందరూ దిష్టి పెడుతూనే ఉంటారు కదా. సో నా పరిస్థితి అంతే, చెట్టు బాగుండేది, ఇప్పుడు ఎండిగా ఎండిపోతుందో ఏంటో మరి, ఆకులు అయితే పండు బారిపోతున్నాయి. సో చెట్టు చూపిస్తా చూడండి. దాన్ని ఉండేదాన్ని ఉండనివ్వకుండా అందరూ వచ్చిన వాళ్ళంతా దాన్ని గిల్లుకొని వెళ్తున్నారు. సో చెట్టు అయితే పాపం ఎండిపోతుందో ఏమని భయమవుతుంది నాకైతే. అంటే పం జస్ట్ ఆకులు అనేది కొంచెం వాడిపోయినట్టు అవుతున్నాయి. సో అంతే, చూపిస్తా చూడండి చెట్టు. ఫ్రెండ్స్ చెట్టు ఎలా ఉందో, కొంచెం పండు బారిపోతున్నట్టు అనిపిస్తుంది ఆకులైతే. ఇది వచ్చేసి గోరింటాకు, ఇది నీడలో ఉంది, సో అందుకు చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇది పండు పారిపోయినట్టు కనిపిస్తుంది. నేనైతే ఈ మధ్య కరివేపాకు అస్సలు కొనుక్కొని రావడం లేదు ఫ్రెండ్స్, ఇదే వేసుకుంటున్నాను. కానీ అందరూ వచ్చిన వాళ్ళంతా చూడండి కింద ఆకులు అనేది కొంచెం పండువారిపోయాయి. వచ్చిన వాళ్ళంతా బాగుంది చెట్టు, ఎక్కడ తెచ్చావు ఏంటి, అక్కడికి నేనేం చెప్పాను, అక్కడ చిన్నగా కింద పిలకలు కనిపిస్తున్నాయి కదా, అవి కావాలంటే వానల కాలంలో ఆ చెట్లు అనేటివి కోసుకో, అది పీక్కొని వెళ్దురులేండి అని చెప్పి చెప్పాను నేను అంటనేది. అయినా కూడా వాళ్ళు ఏం చేయాలండి ఫ్రెండ్స్, దీనికి దిష్టి పెట్టేశారు బాగా. చెట్టు అయితే బాగుంది కానీ దిష్టి పెట్టేశారు అంతే. గోరింటాకు చెట్టు అయితే మా ఆయన కొట్టేస్తా అన్నాడు, నేనే వద్దని చెప్పాను. ఇది గోరింటాకు చెట్టు చూడండి ఎలా ఉందో, గుబురు గుబురుగా. ఇది మునగ చెట్టు, మీకు ఆల్రెడీ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు మునగ చెట్టు ఇది.
ఏదైనా జరిగినప్పుడు కాకుండా అట్లీస్ట్ మనం జవాన్స్కి ఉన్ కనీసం విలువ ఇవ్వండి ఫ్రెండ్స్. వాళ్ళ ఫ్యామిలీస్ కానీ జవాన్స్ కానీ ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు లీవ్ దొరికితే ఏ ట్రైన్ పడితే ఆ ట్రైన్ పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారంట. అట్లీస్ట్ వాళ్ళు చూసి వాళ్ళని కనీసం సీట్ ఇద్దామని కనీసం ఆ జ్ఞానం కూడా ఉండదు మన ప్రజలకి. ఏదైనా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనకి దేశభక్తి పొంగిపోయి జై జవాన్ జై కిసాన్ జై భారత్ అని మాత్రం మనం కొటేషన్స్ భారీగా పెడుతూ ఉంటాము. సో అందరిలో నేను ఒకదాన్ని. కాకపోతే నేను నిజంగా చెప్తున్నాను, ఈ ఇలాంటివి చూసినప్పుడు కాదు కానీ
చాలా రోజుల నుంచి నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్, నిజంగా మనం మన ఇంట్లో ఉన్న వాళ్ళని వాళ్ళు కొంచెం ఏదైనా మనల్ని తిడితే వీళ్ళ కోసం నేను ఎందుకు చేయాలి ఇది అన్నట్టు మనం ఫీల్ అవుతాము. అలాంటిది కనీసం వాళ్ళకి మనం రెస్పెక్ట్ కూడా ఇవ్వము. కా అన్నీ తెలిసి కూడా వాళ్ళు వెళ్ళి మన కోసం అక్కడ బార్డర్లో పని చేస్తున్నారు కదా, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అనిపిస్తుంది వాళ్ళని చూస్తున్నప్పుడు. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇలా ఏదైనా ఒక వీడియో చేయాలి అని. సో నాకు బాధ అనిపించింది నిజంగా ఆ మురళీ నాయక్ అనేవాళ్ళు, ఆయనకు అంత చిన్న వయసులో, ఇప్పుడు ఉన్న జనరేషన్లో అబ్బాయిలు ఎలా ఉన్నారంటే తాగుదామా, తిందామా, తిరుగుదామా అంటే అమ్మ వాళ్ళు చదువుకోవడానికి మంచిగా డబ్బులు ఇస్తే దాన్ని వెళ్ళి ఫ్రెండ్స్తో చెత్త పనులకి యూజ్ చేస్తున్నారు.
ఆ ఏం ఆ
కానీ ఇతను నిజంగా ఆర్మీకి వెళ్ళి తన ప్రాణాన్ని త్యాగం చేశాడంటే ఎంత గ్రేట్ అనుకోవాలి అసలు. నిజంగా నాకు ఆ తల్లిదండ్రులు ఎంత ఫీల్ అయ్యారో నాకు తెలియదు ఫ్రెండ్స్.
రావద్దా అంటూ
నిజంగా నాకు కంట్లో నీళ్ళు వచ్చేసాయి. ఒక టూ డేస్ నేనైతే ఏడుస్తూనే ఉన్నాను, అంత బాధ అనిపించింది నాకు. ఇంకా కొంతమంది అయితే యూట్యూబర్స్ ఉన్నారు, ఇలా చందు లాస్య అని చెప్పి. సో ఆమె కూడా చాలా చిన్న వయసు పాప, ఆయన ఆయన కూడా చనిపోయారు.
దూరం పట.
ఆయన పేరు వచ్చేసి చంద్రశేఖర్ అనుకుంటాను. సో ఆమె హస్బెండ్ కూడా చనిపోయారు. తనకి ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. మన హస్బెండ్స్ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్కి కొంచెం లేట్ అయితేనే ఒక పదిసార్లు ఫోన్ చేసేస్తాము, ఏంటి ఇంటికి రావట్లేదా, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఏమైపోయావని. మరి వీళ్ళ హస్బెండ్స్ బార్డర్లో పనిచేస్తున్నారు, వాళ్ళు ప్రాణంతో ఉంటారో బ్రతుకుతారో చస్తారో తెలియదు. సో అయినా కూడా ఇక్కడ వాళ్ళ వైఫ్స్ అంతా కంట్రోల్గా ఉండబట్టే కదా ఫ్రెండ్స్ వాళ్ళు మన కోసం అక్కడ అంత బాగా వర్క్ చేస్తున్నారు, అక్కడ మన కోసం యుద్ధం చేస్తున్నారు. ఒక్కొక్కసారి వాళ్ళు తినడానికి కూడా తిండి ఉండదంట.
ఆ
సో అలాంటి సిచ్యువేషన్స్ అక్కడ ఫేస్ చేస్తున్నారంటే ఓన్లీ మన కోసం మాత్రమే.
అట్టి లేదు, అట్టి లేదు, రాను పోరా.
సో కనీసం ప్లీజ్ రెస్పెక్ట్ ఇవ్వండి వాళ్ళకి. మనం ఏదో వాళ్ళకి సన్మానం చేసేయాలని కాదు, కానీ ఎక్కడైనా కనిపిస్తే మినిమం రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది కదా.
పాలు కావాలా? ఇచ్చనపా, వచ్చపా.
నేను నా దేశం కోసం నా ప్రాణాన్ని అర్పిస్తున్నందుకు నాకు ఇంత గొప్ప వాల్యూ ఇస్తున్నారు అని. చనిపోయాక మనం ఏది చేసినా వాళ్ళు అర్థం కాదు. అదే బ్రతుకున్నప్పుడు వాళ్ళకి మనం రెస్పెక్ట్ చేస్తే ఆ రెస్పెక్ట్ అనేది వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళకి గుర్తుండిపోతుంది.
ఏమైంది? బురదలో కాలు పెట్టద్దు, నువ్వు ఇంట్లో పో చక్కగా.
దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్, ఎక్కడైనా మనకి ఆర్మీ ఆఫీసర్స్ కానీ డాక్టర్స్ కానీ పోలీసులు కానీ ఎవరు కనిపించినా మనం ఇచ్చే రెస్పెక్ట్ అయితే ఇవ్వండి.
ఆ పాలు ఇచ్చాపా, వచ్చానపా, వచ్చానపా. ఇదొకటి కొట్టొచ్చపా.
వీళ్ళందరితో పోలిస్తే ఆర్మీ వాళ్ళు టూ హండ్రెడ్ పర్సెంట్ గ్రేట్ అని అయితే నేను చెప్తాను. సో ఒక మనిషి కోసం ప్రాణం ఇచ్చే అంత ప్రేమ ఎవరికి ఉంటుంది? కానీ ఆర్మీ జవాన్స్కి ఉంది అంటే వాళ్ళు ఎంత గ్రేట్ అనుకోవాలి చెప్పండి. మనల్ని కన్న తల్లి కూడా ఒక్కొక్కసారి మన కోసం ఏమైనా అవయవ దానం చేస్తావా అమ్మా అని అడిగితే, అయ్యో నా ప్రాణం ఉంటుందో ఉండదోనయ్యా అని అయితే అంటుంది కదా. కానీ వాళ్ళు అలా అలా అనకుండా మన కోసం ప్రాణం త్యాగం చేయడానికి వెళ్తున్నారు. సో వాళ్ళ కుటుంబాలకి వాళ్ళకి మినిమం రెస్పెక్ట్ అనేది ఇద్దాం ఫ్రెండ్స్. ఇక నుంచైనా కనీసం ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళకి మన మన వంతు సహాయం మనం చేద్దాము, ఓకేనా? సో యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ వైఫ్స్, ఆర్మీ జవాన్స్ వైఫ్స్, సో వాళ్ళకి మినిమం రెస్పెక్ట్ ఇవ్వండి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. దరిద్రపు బ్యాడ్ కామెంట్స్ వల్ల అవతల పర్సన్ ఎంత బాధపడతారన్నది ఆలోచించండి. అంతేకాని మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం అవతల వ్యక్తిని బాధ పెట్టాలనో లేకపోతే వాళ్ళని ఏదో కించపరచాలనో మాట్లాడకండి, ఓకేనా? దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్. నాకు ఈరోజు బాధగా అనిపించింది, సో అందుకే ఈ విషయం గురించి మాట్లాడాను, ఓకేనా? సో ఇది వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇది నేను మండే మా లడ్డుకి బాగాలేదని చెప్పి కోటం వెళ్ళాను. సో అక్కడ మా పక్క ఊరు పక్కన కల్లూరు అని చెప్పి ఉంది, ఆ ఊరికి అలాగే కోగటం అని ఉంది. కోగటానికి మధ్యలో ఏరు అనమాట ఇది. ఈ ఏరు దాటుకొని వెళ్ళాలి. మేము నడుచుకుంటూనే వెళ్ళాం కల్లూరు నుంచి కోటం వరకు.
ఏడుండాయి
సో అదంతా లాంగ్ అవుతుంది, పైగా ఎండ పెడుతుందని చెప్పి ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. సో ఆ రోజు నుంచి లడ్డుకు బాగానే ఉన్నాడు, ఆ రోజు నుంచి నేను పడిపోయాను, నాకు హెల్త్ బాగాలేక. సో అలా అయిపోయింది. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి. దయచేసి ఎవరైనా హర్ట్ అయి ఉంటే క్షమించండి ఫ్రెండ్స్.
బట్టలు బాగా ఉతుకుంటాను చూడు.
ప్లీజ్ ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి, అది ఎవరైనా సరే.
వీళ్ళు కల్లూరులో కోటమల్ల పోయి
ఇక్కడ ఏ ఏటు దగ్గర అందరూ చాలామంది బట్టలు ఉతుకుతున్నారు. సో నేను చాలా రోజులు అయిపోయింది ఇలా బట్టలు ఉతికే వాళ్ళని చూసి.
బ్యూటిఫుల్
ఇదివరకు చాకలి బట్టలు అంటే చాకలోళ్ళకి బట్టలు వేసే వాళ్ళం మేము.
ఏంటి?
మూటలు మూటలు కట్టేసి ఒక వారం రోజులు కానీ అట్లా వదిలేసినవన్నీ ఇన్ని ఇన్ని బట్టలు ఉన్నాయని చెప్పి మా అమ్మ అన్నీ రాసుకొని అన్నీ వేసేది మా చిన్నప్పుడు. కానీ ఇప్పుడు ఎప్పటికప్పుడు ఉతకడం వల్ల ఇలా చాకలి వాళ్ళకు వేయటం లేదు. సో నేను చాకలి వాళ్ళు అన్నాను కాబట్టి ఎవరు దయచేసి ఫీల్ అవ్వకండి. నేను మా ఊర్లో ఇలాగే అంటారు, సో అందుకని చెప్పి అంటున్నాను. కానీ ఇక్కడ ఇంకా బట్టలు ఉతుకుతున్నారు మా ఊరు పక్క ఊర్లో. సో ఇక్కడే నీళ్ళైతే ఎంత బాగున్నాయంటే ఈ నీళ్ళలో వెళ్తుంటే నాకు చాలా మనశ్శాంతిగా అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే నా కాళ్ళకి చెప్పులు లేవు ఫ్రెండ్స్, ఆ రోజు చెప్పులు తెగిపోయాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఓకేనా, బాయ్.